ఉప్పాడలో పర్యటించారు A P deputy C M Pawan Kalyan. అక్కడ ఏర్పాటు చేసిన భారీ బహిరంగ సభలో మాట్లాడారు. ఉప్పాడ సీ ప్రొటెక్షన్ వాల్ నిర్మించేందుకు కేంద్రం సానుకూలంగా ఉందన్నారు. ఈ నెల పద్నాలుగున దీనిపై సమావేశం ఉందని, వాల్ నిర్మిస్తామని మాట ఇచ్చారు పవన్. పరిశ్రమల వ్యర్థాల వల్ల మత్స్య సంపద చనిపోతుందని మత్స్యకారులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారన్నారు. ప్రజలకు న్యాయం చేయలేనప్పుడు రాజకీయాలు వదిలేసి వెళ్ళిపోతా అన్నారు పవన్ కళ్యాణ్. విశాఖ జిల్లా నర్సీపట్నంలో పర్యటించారు మాజీ సీఎం వైఎస్ జగన్. నర్సీపట్నంలో మెడికల్ కాలేజీని ఇప్పటి వరకు కూటమి ప్రభుత్వం పూర్తి చేయలేదని మండిపడ్డారు. అమరావతి కోసం లక్షల కోట్లు ఖర్చు చేసిన ప్రభుత్వం మెడికల్ కాలేజీల కోసం ఐదు వేల కోట్లు ఖర్చు పెట్టలేదా అంటూ ప్రశ్నించారు. నర్సీపట్నం మెడికల్ కాలేజీ పూర్తయితే జనం వైద్యం కోసం విశాఖ కేజీహెచ్కు వెళ్లాల్సిన అవసరం ఉండదన్నారు జగన్. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కేటాయిస్తూ జారీ చేసిన జీవో నంబర్ నైన్పై తెలంగాణ హైకోర్టు స్టే విధించింది. స్థానిక సంస్థల ఎన్నికల నోటిఫికేషన్పై మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసింది. ప్రభుత్వానికి నాలుగు వారాల సమయం హైకోర్టు ఇచ్చింది. నాలుగు వారాల్లోగా కౌంటర్ దాఖలు చేయాలని న్యాయస్థానం ఆదేశాలు జారీ చేసింది. రెండు వారాల్లో కౌంటర్ దాఖలు చేయాలని పిటిషనర్కు ఆదేశించింది. హైకోర్టు ఆర్డర్ కాపీ వచ్చాక ఎన్నికల సంఘం దీనిపై తుది నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. పెరిగిన బస్ ఛార్జీలపై నిరసనకు దిగారు బీఆర్ఎస్ నేతలు. మాజీ మంత్రులు హరీష్ రావు, కేటీఆర్ బస్ భవన్కు వెళ్లారు. అక్కడ ఆర్టీసీ ఎండీతో సమావేశమయ్యారు. మహిళలకు ఫ్రీ బస్ సౌకర్యం కల్పించి పురుషుల నుంచి అధికంగా ఛార్జీలు పెంచి వసూలు చేస్తున్నారని మండిపడ్డారు. ఈ సందర్భంగా ఆర్టీసీ బస్సులో కూడా ప్రయాణించారు. గత కొద్ది రోజుల నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఎడతెరిపి లేకుండా వర్షాలు కురుస్తున్న విషయం తెలిసిందే. నల్గొండ జిల్లా నకిరేకల్ నిమ్మ మార్కెట్లో బుధవారం రాత్రి కుండపోత వర్షం కురిసింది. దీంతో మార్కెట్లో ఉన్న వరి ధాన్యం తడిసి ముద్దయింది. భారీ వర్షానికి తిప్పర్తి పిఎస్సిఎస్ కేంద్రంలో ఉన్న వరి ధాన్యం వరద నీటికి కొట్టుకుపోయింది. దీంతో రైతులు తీవ్రంగా నష్టపోయారు. తెలంగాణ రాష్ట్రంలో మరో రెండు మూడు రోజులు వర్షాలు కొనసాగుతాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం హెచ్చరించింది. దక్షిణ ఒడిశా నుంచి గల్ఫ్ ఆఫ్ మున్నార్ వరకు ఉన్న ద్రోణి కోస్తాంధ్ర, రాయలసీమ మీదుగా కొమోరిన్ ప్రాంతం వరకు సగటున సముద్ర మట్టానికి సున్నా పాయింట్ తొమ్మిది కిలోమీటర్ల ఎత్తులో కొనసాగుతుందని వాతావరణ శాఖ పేర్కొంది. దీంతో కొన్ని జిల్లాలకు వాతావరణ శాఖ ఎల్లో అలర్ట్ను జారీ చేసింది. ఓ ప్రైవేట్ జెట్ విమానం కుప్పకూలింది. టేకాఫ్ అవుతున్న సమయంలో ప్రైవేట్ విమానం రన్వే నుంచి జారింది. రన్వే పక్కన ఉన్న గడ్డిలోకి అది దూసుకెళ్లింది. ఆ ప్రైవేట్ విమానంలో ఉన్న ప్రముఖులకు ప్రమాదం తప్పింది. ఉత్తరప్రదేశ్లోని ఫరూఖాబాద్ జిల్లాలో ఈ ఘటన జరిగింది. సుప్రీంకోర్టులో భారత ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ బీఆర్ గవాయ్పై ఓ న్యాయవాది దాడి చేసిన ఘటన తీవ్ర కలకలం రేపిన సంగతి తెలిసిందే. దాడికి పాల్పడిన న్యాయవాది రాకేష్ కిషోర్పై సుప్రీంకోర్టు బార్ అసోసియేషన్ చర్యలు ప్రారంభించింది. రాకేష్ సభ్యత్వాన్ని రద్దు చేసింది. దీంతో పాటు న్యాయస్థానం ప్రాంగణంలోకి కూడా ప్రవేశించకుండా ఆయన ఎంట్రీ కార్డును రద్దు చేసింది. గాజాలో యుద్ధం ముగించేందుకు ఇజ్రాయెల్, హమాస్ మొదటి దశ శాంతి ఒప్పందానికి అంగీకరించాయని, ఒప్పందంపై ఇరుపక్షాలు సంతకం చేశాయని అమెరికా అధ్యక్షుడు ట్రంప్ వెల్లడించారు. దీనిపై తాజాగా మోడీ స్పందించారు. ట్రంప్ శాంతి ప్రణాళికకు సంబంధించి మొదటి దశ ఒప్పందాన్ని స్వాగతించారు. రిజర్వేషన్లపై హైకోర్టు స్టే విధించడంపై శుక్రవారం రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనలకు దిగుతామన్నారు బీసీ సంఘాల నేతలు. బీసీ రిజర్వేషన్లపై హైకోర్టు స్టే విధించడంపై బీసీలకు తీరని అన్యాయం జరిగిందని బీసీ సంఘం నేత ఆర్ కృష్ణయ్య ఆవేదన వ్యక్తం చేశారు. సీఎం రేవంత్ రెడ్డి సాయంత్రంలోగా స్పందించకపోతే తెలంగాణ బంద్కు పిలుపిస్తామని ఆయన హెచ్చరించారు.
మరిన్ని ట్రెండింగ్ వీడియోల కోసం News eighteen Telugu YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.